శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. గణపతి నవరాత్రులు తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని, పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి? దీన్ని ఎవరు ఆచరించాలి? ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి? అసలు మహాలయ పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి? ఎవరు ఈ మహాలయ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మహాలయ పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసిన తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు మాత్రం ఇవ్వలేదట. ఇవ్వకపోవడంతో ఇదేమిటిది, అన్నీ ఉన్నాయి కానీ రిపీట్, ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రములు దప్పికి తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ మహాలయ పక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు. కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రాద్ధకర్మలు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు, నల్ల నువ్వులండి గుర్తుపెట్టుకోండి, తెల్ల నువ్వులు పనికిరావు, నల్ల నువ్వులు మాత్రమే బొటన వేలు నీళ్ళల్లో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి. ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు. అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారు చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ, లేదా వస్త్రదానం కానీ, లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు. అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరు ముళ్ళుతో నరంలో గుచ్చుకు చచ్చిపోవయ్యా అని చెప్పి మనుధర్మశాస్త్రంలో రాయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయ పక్షాలు. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య. ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్తవకాశం కలిగేటువంటి రోజు. ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం. ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికన్నా సరే పెద్దవాళ్ళకి, పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తర్పణలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం. ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనం ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పితృలకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమరలుగా విడిచిపెట్టండి. ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవరాత్రులు పూర్తయ్యేసరికి అయిపోతాయి. అందుకొరకే పితృదేవోభవ, మాతృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి నానుడు వచ్చింది. మన పూర్వీకులు లేకపోతే, తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు, తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు, పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు. వంశం అభివృద్ధి చెందాలన్నా, నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి. అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటన వేలుతో నీళ్ళల్లో ముంచి బొటన వేలుని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటన వేలు నల్లటి నువ్వుల్లో ముంచి పడమరలుగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు. ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి.
ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువు గారు, వారికి వివాహం కాలేదు, మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు. ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం. కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి. ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో, పెద్ద అమ్మాయికి వివాహం అయిందండి, అల్లుడుగా చెయ్యొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు. పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది. ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి, అంటే పార్థివ దేహం ఎవరో తెలియనటువంటి పార్థివ దేహానికి అంత్య సంస్కృతులు కానీ, లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభసూచకం. పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి, పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణలు వదలడం. నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కలగజేసేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మాలయ పక్షం ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను, తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి. శుభస్య శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈశ్వరానుగ్రహం కలుగుగాక. తదుపరి makara rashi. makara rashi వారికి ఈ నెల శారీరకమైన ఇబ్బందులు ఎక్కువ కలుగుతుంటాయి. చికాకులు అనేటువంటి రావడం, కొన్ని రోజులు నాకు తెలిసి ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల వరకు మంచానికే అంకితం అవడం జరుగుతుంది. అది జ్వరం వల్ల కానీ, లేదా శరీరంలో ఏదో తెలియనటువంటి వ్యాధి వల్ల కానీ హాస్పిటల్కి ఎక్కువ తిరుగుతూ ఉంటారు makara rashi వారు ఈ నెలలో. రాజకీయ నాయకులకు అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. నేను ఈ పార్టీలో ఉండను అనేటువంటి నిర్ణయం మీరు తీసుకుంటుంటారు. విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞాపశక్తి పెరుగుతుంది. మీ ప్రత్యేకత అనేటువంటి అందరూ గుర్తించడం జరుగుతుంది.
రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం వెచ్చించే వారికి మాత్రం అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మంచి వ్యవస్థ నడుస్తుంది. ధనం నష్టపోరు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి మాత్రం చక్కగా పరోక్షంగానే చేయండి, ప్రత్యక్షంగా చేయొద్దు. అది కూడా అక్టోబర్ నెల పదకొండవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో కనుక వ్యాపారం ప్రారంభం చేయండి. ఆ వ్యాపారం కూడా కోళ్ళ పరిశ్రమ కానీ, ఈ నూనెకి సంబంధించిన దగ్గర కానీ, ముడి పదార్థాలకు సంబంధించి కానీ, కాస్మెటిక్స్ సంబంధించి కానీ చేయండి. కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అయితే makara rashi వారు భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు నడుస్తున్నాయో అవి ఇంకాస్త పెరిగే అవకాశమే తప్ప తగ్గే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. తాత ముత్తాతలకు సంభవించే కోర్టు సంబంధించిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెల కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. పైగా విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి విలువైన డాక్యుమెంటరీ కనిపించక మీరు చికాకు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మానసికంగా కృంగిపోయేటువంటి అధికారమే ఎక్కువగా లభిస్తుంది. మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే వివాహానికి చూస్తున్నారో ఆ సంబంధమైనటువంటి వ్యవస్థ కొంచెం చికాకు గడుపుతూ సర్లే తర్వాత నాడు చూద్దాం, ఈసారికి ఆగిపోదాం అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటుంటారు. మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క స్థిరాస్తి ఏదైతే ఉందో దాన్ని అమ్మేసుకోవడం, మీ దగ్గర విలువైన వస్తువులు ఇవి నాకు అవసరం లేదు, నాకు మనసు ప్రశాంతమైన జీవితం కావాలి, దైవ సంబంధితమైన కార్యక్రమాల్లో నేను ఉండాలి అని ఆధ్యాత్మిక కోణం వైపు తిరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక మకర రాశిలో ఉన్న వారి ఆరోగ్య పరిస్థితికి వస్తే కనుక ఈ తొడ భాగం దగ్గర నుంచి మోకాలు, శీలమండలు, పిక్కలు ఈ భాగాలన్నీ లాగడం లేదా కాస్త ఉబ్బడం, నీరు పట్టింది అంటారు చూసారా, ఆ విధమైనటువంటి వ్యవస్థ నాకు రావడం, నడుస్తున్నప్పుడు ఈ మోచిప్పల వద్ద గమ్ము లాస్ అవ్వడం అనేటువంటిది కానీ, మోకాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ, పిక్కలు లాగడము, దాంట్లో ఉన్నటువంటి నరాలు చిట్లడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువ నడుస్తూ ఉంటుంది. makara rashi వారు నడిచేటప్పుడు లేదా వాహనంలో చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పిదం లేకుండానే జారిపడి కాళ్ళకు సంబంధించి ఇబ్బందులు అనేవి ఎక్కువ లభిస్తూ ఉంటాయి. కాబట్టి నడిచేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ దృష్టిని నేల మీద కానీ మీ యొక్క ప్రయాణం మీద కానీ పెట్టుకోండి.
ఇతరులు చేసిన తప్పిదం వల్ల మీరు శిక్ష అనుభవించేటువంటి వ్యవస్థలు ఎక్కువ నడుస్తున్నాయి. ఇప్పటి వరకు makara rashi వారికి నేను గోచారరీత్యా మాత్రం తెలియజేశాను. వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. గోచార రీత్యా మీరు మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి, మీ యొక్క పరిస్థితిని సక్రమం చేసుకోవడానికి దీని యొక్క పరిష్కారం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ప్రతి నిత్యము కూడా చక్కగా బెల్లం ముక్క గణపతికి నైవేద్యం సమర్పించి గణపతి ఎదురుగా ఎర్రటి ఒత్తుతో ఆవదంతో దీపారాధన గావించి బెల్లం ముక్క గణపతికి నైవేద్యం సమర్పించి అందరి సగభాగాన్ని ఏదన్నా చీమలకు పెట్టి తదనంతర సగభాగాన్ని మీరు తీసుకోండి, చక్కగా శుభంగా ఉంటుంది. అయితే ఈ నెలంతా కూడా చందనాన్ని మాత్రమే ధరించడం ఈ యొక్క makara rashi వారికి చాలా మంచిది. ఈ రెమెడీ ఫాలో అవుతూ శ్రీ క్లీం గం గణపతియే నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము ఓపికన్నంత వరకు పఠిస్తూనే ఉండండి. దీనివల్ల ప్రమాదాలు అనేవి స్మృతిలో తప్పి ఆరోగ్యం రక్షించబడుతుంది.